బొజ్జా దశరథరామ్ రెడ్డి అధ్యక్షుడు రాయలసీమ సాగు సాధన సమితి నూతనంగా నంద్యాల జిల్లాకు కలెక్టర్గా వచ్చిన వారికి స్వాగతం పలకడానికి ఒక కాలుగా ఈరోజు ఇక్కడికి వచ్చాం కలెక్టర్ గారు రాయలసీమ సాగునీటి సాధన సమితి మెంబర్స్ని అక్కడ పిలుచుకొని అక్కడ జరుగుతున్న రివ్యూ మీటింగ్లో కూడా ఇరిగేషన్ సంబంధించిన అంశాలు కొన్ని అడిగి తెలుసుకున్నారు రాయలసీమకు సంబంధించిన అంశాలతో కూడిన పుస్తకాన్ని కూడా నీటి అవగాహన రాయలసీమకు రక్ష పుస్తకాన్ని కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది వారు ఆ పుస్తకాన్ని చదివిన తర్వాత రాయలసీమ అంశాలను కొంచెం అర్థం చేసుకున్న తర్వాత తప్పకుండా టైం ఇస్తాను మనం డిస్కస్ చేసుకుందాం అని చెప్పారు మౌలికంగా ఆమెకు రెండు విషయాలు అయితే ఈరోజు చెప్పాం ఆంధ్రప్రదేశ్లో రాయలసీమకు సాగునీటిలో ఎంత అన్యాయం జరిగిందన్న ప్రముఖంగా తెలుపుతూనే ఇక్కడ ఉన్న ప్రాజెక్టులో గోరుకల్లు రిజర్వాయర్కు జరిగిన అన్యాయం గురించి వివరించడం జరిగింది కానీ అక్కడ రివ్యూ మీటింగ్ వల్ల మనం మరలొక్కసారి చాలా సుదీర్ఘంగా దీని గురించి మాట్లాడుకుందాం అని చెప్పి టైం ఇచ్చారు చాలా మంచి వాతావరణం జరిగింది మాకు చాలా సంతోషంగా ఉంది కలెక్టర్ గారు రాయలసీమ సాగునీటితో పాటుగా ప్రత్యేకంగా నంద్యాల జిల్లా సాగునీటి గురించి తెలుసుకోవాలని చెప్పి ఆమె కనపరిచిన ఉత్సాహం మాకు రాయలసీమకు నంద్యాల ప్రాంతానికి మంచి జరుగుతుందని మేము ఆశిస్తున్నాం మేము తప్పకుండా ఆమె పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటాం రాగానే మేము వచ్చేసి మిగిలిన విషయాలు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇక్కడ జరగవలసిన నిర్మాణాలు ఇక్కడ జరుగుతున్న హక్కులను చేసుకోవడం గురించి తప్పకుండా మాట్లాడుకుంటూ అంత మంచి జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం జై రాయల్సీ